నేను మా వారు పార్కింగ్లోంచి బండి తీసుకొచ్చే లోపు గబగబ గబ అరవై రూపాయలకి కొనేసి హ్యాండ్ బ్యాగ్లో తోసేసాను అనమాట. ఇవి earrings collection అని వీడియోలు చేసిన వాళ్ళు ఎలా చేశారో ఏమో నాకు తెలియదు, కానీ నాకు అలసట వచ్చింది అప్పుడే. అండ్ చిలకని పడిపోయాను, చిలక బుట్టలో మోసపోయాను. సో
అమ్మ ఎన్ని ఉన్నాయి?
ఏమిరా నీకేమి నా చౌలీలు? హలో మిత్రులారా, నా ఛానల్కి తిరిగి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ రోజు వీడియో ఏంటంటే నా earrings collection చూపించబోతున్నాను. సో ఆల్రెడీ ఇది యూట్యూబ్లో చాలా మంది చాలా రకాలుగా చేసేసారు. ఎంతమంది ఎన్ని చేసినా ఎవరికి ఉండే చౌలీలు వాళ్ళకు ఉంటాయి కదా. ఏంటమ్మో earrings collection అంటున్నావు, ఎప్పుడు ఏ వీడియోలో చూసినా ఒకలాంటి చౌలీలో ఉంటే ఇన్ని పెట్టుకొని ఏం చేస్తున్నావు అని మీకు డౌట్ రావచ్చు. అది కూడా ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా? Let's get into the video.
అమ్మ బాబు ఎన్ని ఉన్నాయటమ్మా?
అవన్నీ మన ఫ్రెండ్స్కి కూడా చూపించేద్దామా? ఇదిగో మా వాడు షాక్ అయ్యాడు కదా ఎన్నున్నాయని. సో అవన్నీ నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను, ఒక లుక్ వేసేయండి. సో నాకున్న earrings collection అంతా మీకు చూపించాను, ఒకసారి లుక్ వేసేసారు కదా. సో ఇప్పుడు కొన్ని కొన్ని స్పెషల్గా మనకు తెలుసు, ప్రతిదీ కొనేటప్పుడు కానీ లేక మనకి ఎవరైనా గిఫ్ట్ చేసేటప్పుడు కానీ ప్రతి ఒక్క earrings బ్యాక్ సైడ్ ఒక చిన్న స్టోరీ అయితే ఉంటుంది. అలా అని ఇప్పుడు నాకున్న అన్ని స్టోరీస్ నేను చెప్పను, అందులో కొన్ని ఇంపార్టెంట్, మెమరబుల్ అండ్ అలాగే కొన్ని earrings నేను ఎక్కడ తీసుకున్నాను ఇవన్నీ ఇప్పుడు షేర్ చేసుకోబోతున్నాను. మనకు అప్పుడప్పుడు మధ్యలో వీడు కనిపిస్తూ ఉంటాడు, వాడిని ఆపు ఆపడం నా వల్ల కావడం లేదు. సో వాడు కూడా ఈ వీడియోలో కంటిన్యూ అవుతున్నాడు. అండ్ ఇందాకల వీడియో చూసేటప్పుడు మీరు ఇది ఒక బాక్స్ అయితే చూశారు, అండ్ ఇందులో కూడా ఉంది. అండ్ ఈ బాక్స్ వచ్చేసి నా బీటెక్ ఫ్రెండ్ మాధురి మాట, నా పెళ్ళప్పుడు గిఫ్ట్ చేసింది. అండ్ చాలా మంచిగా ప్లాన్ చేసి గిఫ్ట్ చేసింది. జనరల్గా పెళ్ళిళ్ళు అయితే ఐస్ క్రీమ్ కప్పులు, డిన్నర్ సెట్లు, వినాయకుడి ఫోటో ఫ్రేమ్లు ఇలా ఇస్తారు కదా. నిజంగా ఇలాంటివి గిఫ్ట్స్ ఇస్తే మన అమ్మాయిలకి చాలా యూజ్ అవుతుంది. అండ్ this and అలాగే బ్యాంగిల్స్ పెట్టుకునే ఒక బాక్స్ కూడా గిఫ్ట్ చేసింది. సూన్ చేస్తే నా బ్యాంగిల్స్ కలెక్షన్ అండ్ అలాగే నా ఆర్టిఫిషియల్ హారాలు, నెక్లెస్లు ఆ కలెక్షన్ కూడా చేద్దాం అనుకుంటున్నా, అప్పుడు చూపిస్తా. అండ్ ఇందులో ఏమున్నాయో చూపిస్తాను.
ఇందులో చూసారా?
ఉండు, అదొద్దు,
చైన్స్ ఉన్నాయి, చైన్స్ ఉన్నాయి, ఇంకా చైన్స్.
అవి నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం. కొన్ని మాత్రమే ఇందులో పేరప్ చేశాను. సో మనకు అందులో చాలా ఏమంటారు స్టోరేజ్ ఉంటుంది, బ్యాంగిల్స్ పెట్టుకోవచ్చు, నెక్లెస్లు పెట్టుకోవచ్చు, ఇలా earrings కూడా పెట్టుకోవచ్చు. సో అందులో భద్రంగా దాచుకున్నవి ఇవి మాట. సో ఇందులో నే నాకు చాలా మెమరబుల్, నేను ఇంపార్టెంట్ అండ్ లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకునేది ఏదన్నా ఉంది అంటే ఈ ఫస్ట్ సెట్. అండ్ సో ఇందులో గుర్తు పెట్టుకునే, ఇప్పుడు నేను తీసిన దాంట్లో గుర్తు పెట్టుకునే సెట్ ఏదన్నా ఉంది అంటే అది ఇది మాట. ఇది నా పెళ్లి రిసెప్షన్ కోసం తీసుకున్న earrings. ఇది చూడ్డానికి చాలా హెవీగా కనిపిస్తుంది, బట్ లైట్ వెయిటే ఉంటుంది. అండ్ చెక్కు చెదరకుండా ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అయిపోయింది, ఇప్పటికీ కొత్తగానే ఉన్నాయన్నమాట. సో ఏమంటారు, పిండి కొద్ది రొట్టి అంటారు కదా, సో కొంచెం ఎక్కువ పెట్టి కొంటే అది అలాగే నాణ్యతగా ఉంటాయి. అండ్ ఈ earrings వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నా. ఎక్కడంటే మనకి వైజాగ్ సిఎంఆర్లో తీసుకున్నా అనమాట. సో ఇవి నాకు చాలా చాలా ఫేవరెట్. అండ్ నెక్స్ట్ చాలా ఫేవరెట్ అండ్ అలాగే ఎప్పటికీ దాచుకునే earrings ఏంటి అంటే టూ ఉన్నాయి. ఇవి ఒకటి అండ్ అలాగే ఇవి కూడా ఒకటి. ఈ టూ earrings నాకు మా అమ్మ గిఫ్ట్ చేశారు పెళ్ళికి ముందే, బీటెక్ ఫస్ట్ ఇయర్లోనో సెకండ్ ఇయర్లోనో, చాలా సంవత్సరాలు అవుతుంది. ఇవేమో మమ్మీ హైదరాబాద్లో కొన్నారన్నమాట. సో ఇవి కూడా నాకు చాలా ఫేవరెట్. నేను ఎప్పుడు చాలా బాగా జాగ్రత్తగా దాచుకుంటాను వీటిని, పాడు చేయకుండా.
హైదరాబాద్లో నాకు కజిన్ సిస్టర్ ఉన్నారు, తన పేరు వసుధ. నేను ఇంటర్ చదివేటప్పుడు, బీటెక్ చదివేటప్పుడు నాకు చాలా different types of earrings అలా అలాగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బట్టలు కూడా పంపేవారన్నమాట. ఆ టైంలో నాకు అవి చాలా యూజ్ అయ్యేవి. నేను పెట్టుకునే earrings చూసి అబ్బా భలే ఉన్నాయి, ఎక్కడ తీసుకున్నావు నా ఫ్రెండ్స్ అంతా అడిగేవారు. ఆ టైంలో ఇవి ఒక మంచి ట్రెండ్ ఊపాయమాట. నేను అప్పుడు బాగా యూజ్ చేశాను. సో అక్క ఇచ్చారని చెప్పి గుర్తుగా వాటిని అలా దాచుకున్నాను ఇప్పటి వరకు. అండ్ ఇప్పుడైతే యూజ్ చేయలేదు, సూన్ వీడియోస్లో పెట్టి చూపిస్తా.
అండ్ ఇంకొక ఇయర్ రింగ్ యాక్చువల్గా ఒకటి నేను మిస్ చేసుకున్నాను. ఇది ఈ ఇయర్ రింగ్ ఫ్రమ్ యుఎస్. మా పిన్ని యుఎస్లో ఉన్నారు. తను వచ్చినప్పుడు అందరికీ యుఎస్ నుంచి వచ్చేటప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ తెస్తారు కదా, సో అలా ఇది ఇంకొక ఇయర్ రింగ్ ఎక్కడో పెట్టేసాను, మిస్ అయిపోయింది. ఇయర్ రింగ్ ఇయర్ రింగ్ నేను ఎప్పుడు పెట్టుకున్నా నాకు మంచి కాంప్లిమెంట్స్ వస్తాయి. బట్ మన వీడియోస్లో నేను ఎప్పుడు పెట్టుకోలేదు. ఇంకొకటి దొరికే కూడా పెట్టుకుంటా. సో ఇది కూడా నా ఇందాక చూపించినవి ఇవి ఆల్మోస్ట్ నా దగ్గర థర్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నాయి earrings. అండ్ ఆ తర్వాత నాకు ఇంకా చాలా ఫేవరెట్ ఫైవ్ ఇయర్స్ నుంచి నా దగ్గర ఉన్నాయి. ఫైవ్ కాదు, ఒక ఫోర్ ఇయర్స్ నుంచి earrings చాలా వీడియోస్లో కూడా మీరు చూసున్నారు. ఇది ఏంటంటే నేనే కొనుక్కున్నా, నాకు ఎవరు గిఫ్ట్ చేయలేదు, నేనే కొనుక్కున్నా. ఇది ఎయిటీన్ హండ్రెడ్ పడింది, కుషల్స్ జ్యువెలరీలో తీసుకున్నా అనమాట. ఇది చాలా అంటే చాలా ఫేవరెట్ నాకు, చెక్కు చెదిరిపోలేదు. చూసారు ఎంత బాగుందో, నాకు చాలా ఇష్టం earrings. అండ్ ఆ తర్వాత నా ఫేవరెట్ అండ్ అలాగే ఇంకా చాలా ఇంట్రెస్టెడ్గా నేను తయారు చేసుకున్న earrings మాట. అంటే మేము ఇంటర్ టెన్త్ చదువుతున్నప్పుడు ఆ ఏజ్లో ఈ earrings తయారు చేసుకోవడము, గాజులు థ్రెడ్స్తో గాజులు తయారు చేసుకోవడము ఒక మంచి ట్రెండ్ నడిచింది అనుకోండి. మాది గవర్నమెంట్ స్కూల్ కదా, మాకు క్లా లంచ్ బ్రేక్ తర్వాత చాలా టైం ఉంటుంది, ఫ్రీ టైం ఉంటుంది. సో ఈ థ్రెడ్స్ ఇవన్నీ స్కూల్కే పట్టుకెళ్ళిపోయి స్కూల్లోనే చేసేసుకునే వాళ్ళన్నమాట. సో అలా ఇంట్రెస్ట్తో పిచ్చితో తయారు చేసిన earrings. అండ్ ఇవి పెట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది లుక్. అండ్ ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ నేను పెట్టుకున్న వీడియోస్ ఏమ పిక్స్ కానీ ఏమైనా ఉంటే నేను సైడ్లో పెడతాను. అండ్ అండ్ ఆ తర్వాత ఇప్పుడుకొచ్చి నేను ఇంకా పెట్టుకోలేనిది ఏంటి అంటే, మేము వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిపోతున్నట్టుంది రాజస్థాన్ వెళ్ళాను. మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ కూడా ఉన్నాయి రాజస్థాన్వి. అక్కడ రాజస్థానీ స్టైల్ earrings గుర్తుగా ఉంటాయని చెప్పి తీసుకున్నాను అనమాట. అక్కడ లోకల్స్ చిన్న చిన్న షాప్స్లో వాళ్ళు అక్కడే తయారు చేస్తారు. అండ్ వాళ్ళ జ్యువెలరీ అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అండ్ ఆ గుర్తుగా ఉంటుందని ఇవి తీసుకున్నా. ఇవి వచ్చేసి జస్ట్ ఎయిటీ రూపీస్కే నాకు రాజస్థాన్లో దొరికాయి. అండ్ క్వాలిటీ కూడా అంటే ఇప్పుడు వరకు పెట్టుకోలేదు, అలా డబ్బాలోనే ఉండడం వల్ల మంచి షైనీ షైనీగా ఉంది. అండ్ సూన్ వీటిని ట్రై చేస్తా. అండ్ ఆ తర్వాత వచ్చేసి మీకు ఇంకొక ఇయర్ రింగ్ చూపిస్తా.
మనకి చూడండి ఇప్పటికే ఆ ట్రెండ్ నడుస్తుంది ఏమో తెలీదు, తాబేలు ఉంగరం పెట్టేసుకుంటే మనకి మంచి జరిగిపోద్ది అని మంచి ఊపు ఊపింది ఒక టైంలో తాబేలు ఉంగరం. ఎవరు చూసినా బంగారంవి, డైమండ్స్వి, రాళ్ళవి, వెండివి తాబేలు కొనేసుకునేవారు. ఆ ఊపులోనే తాబేలు earrings కూడా వచ్చాయన్నమాట. నేను ఆ టైంలో తీసుకున్న ఈ తాబేలు ఇయర్ రింగ్ ఒకటి కనిపించింది, ఒకటి ఇంకా ఈ చిన్న ప్రపంచంలో కనిపించలేదు. ఇందులో చిన్న చిన్న ఎస్ ఎస్ కనిపించింది అది కూడా. సో ఈ రెండు అప్పుడు తీసుకున్నవి. ఇందులో చిన్ని చిన్నిగా చిన్ని చిన్నిగా డైలీ వేర్వి ఎక్కువగా ఉన్నాయి, నేను ఇంకా అవేమీ పెట్టలేదు. అండ్ ఆ తర్వాత రెగ్యులర్ వేర్లో మా ఇంటి దగ్గర ఒకళ్ళు ఇంట్లోనే అమ్ముతారన్నమాట ఉంగరాలు, కడియాలు అవన్నీ. వాళ్ళ దగ్గర తీసుకున్న ఇయర్ రింగ్ మాట ఇది. జస్ట్ ట్వంటీ రూపీస్కే తీసుకున్నాను. చూసారా, తెలుస్తుందా? చాలా బాగుంటుంది. మీరు ప్లెయిన్ శారీ కానీ లేదంటే ప్లెయిన్ కుర్తీ ఏమైనా వేసుకొని earrings వేసుకొని ఇలా జడ సైడ్కి వేసుకొని ఇక్కడ చిన్నగా బొట్టు పెట్టుకోండి, లుక్ అయితే ఆహా చాలా చాలా బాగుంటుంది. నేను ఒకసారి మన వీడియోస్లో ట్రై చేసి మీకు చూపిస్తాను. నేను అలా earrings పెట్టుకొని చాలాసార్లు రెడీ అయ్యాను, ఒకసారి వీడియో కూడా షూట్ చేసి పెడతా. అండ్ ఆ తర్వాత నేను జనరల్గా చాలా వీడియోస్లో ఏమైనా కొనేటప్పుడు పిసినారిగా, చవకగా, డబ్బులు తక్కువగా అవన్నీ ఎందుకు ఈ రీసెంట్ టైంలోనే నేను అలా మారా అనమాట. ఇంతకు ముందు ఎక్కడ ఏ షాప్ కనిపిస్తే అక్కడ వెళ్ళిపోవడం, కొనేయడం, అసలు డబ్బుకి వాల్యూ ఇవ్వడం కానీ ఇదంతా నాకు తెలిసేది కాదు. మమ్మీ నేను అడిగితే మమ్మీ అంటే నో అని చెప్పేది కాదు, మమ్మల్ని హర్ట్ చేయడం మా మమ్మీకి ఇష్టం ఉండేది కాదు. ఏదో ఒకలాగా అడిగిన రోజు ఇవ్వకపోయినా నెక్స్ట్ డే అన్న ఇచ్చేది. అండ్ ఈవెన్ college చదివేటప్పుడు ఏంటంటే నేను ఇంటి దగ్గర వాళ్ళకి డ్రెస్సులు కుట్టడము, లేదా మెహందీలు పెట్టడము, ఫేషియల్ చేయడము, ఇలా చేసి పార్ట్ టైం డబ్బులు సంపాదించేదాన్ని. డబ్బులు వస్తే నన్ను అడిగేది ఎవ్వరు ఉండేది కాదు, ఇంక ఇష్టం వచ్చినట్టు కొనేసేదాన్ని. వన్స్ నేను ఎప్పుడైతే డాన్స్ టీచ్ చేయడం స్టార్ట్ చేశానో, నేను ఒళ్ళొంచి పనిచేసి డబ్బులు సంపాదించాక నాకు మనీ వాల్యూ తెలిసింది. అండ్ ఇన్ని earrings చూడండి, ఇన్ని earrings కొని పెట్టుకోకుండా పక్కనే అక్కడక్కడ ఉంచేసి యూజ్ లేకుండా ఉంచాక అప్పుడు ఒక్కొక్కసారి ఇవన్నీ చూసినప్పుడు అనిపిస్తుంది, బోల్డ్ డబ్బులు పెట్టుకొనేసాను, వాడిని కూడా వాడట్లేదు, ఇలాగే చాలా డబ్బులు వేస్ట్ చేశాను, అవి ఉంటే గోల్డ్ కొనుక్కోవాల్సింది అని థాట్స్ రావడం స్టార్ట్ అయ్యాయి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ నుంచి. సో అప్పుడు నేను మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నా మైండ్ సెట్ని మార్చుకోవడం జరిగింది. వృధాగా డబ్బులు వేస్ట్ చేయకూడదు, వీటి బదులు అయ్యే డబ్బులు పెట్టి గోల్డ్ కొనుక్కుంటే బెస్ట్ అని చెప్పి కొంచెం నా బ్రెయిన్ని చేంజ్ చేసుకున్నాను అనమాట. సో అప్పటి నుంచి నేను ఏవైనా చవకగా కొనడము లేదా డబ్బులు దాచుకోవడము ఇలాంటివి స్టార్ట్ చేశాను.
ఏదైనా అనుభవం జరిగితేనే కానీ తెలీదు అంటారు కదా, సో నేను వీటి వల్ల రియలైజ్ అయ్యాను. ఇంకా ఇవే కాదు, నా దగ్గర వేరే వేరేవి చాలా ఉన్నాయి. అవన్నీ చూపిస్తే తిట్టే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. ఏంటి మౌని ఇలా ఇన్ని డబ్బులు వేస్ట్ చేసావు అనే వాళ్ళే ఉంటారు. ఏమంటారు, పిచ్చి, అది అయితే కానీ తెలియదు కదా. అండ్ ఇప్పుడు చూపించే earrings చూడగలనే మీరు అమ్మా మోని అని అనకపోతే అడగండి. టడన్ టడన్ టన్, దీన్ని మంచి స్లో మోషన్లో మీకు చూపిస్తాను. టన్ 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 టన్. చాలా బాగున్నాయి కదా. అండ్ ఇవి వచ్చేసి మా వదిన వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు, నాగారంలో. వాళ్ళ దగ్గర ఒక మార్కెట్ అవుతుంది అనమాట. సో అక్కడ earrings ఇలాంటివి అన్నీ చాలా బాగుంటాయి. ఎప్పుడైనా మంచి కలెక్షన్ వస్తే వదిన ఏం చేస్తారంటే వాట్సాప్ చేస్తారు, లేదా వీడియో కాల్ చేసి చూపిస్తారు. నచ్చితే కనుక వదిన కొన్ని ఉంచుతారు అనమాట. నాకు ఎప్పుడు కలిస్తే అప్పుడు తెచ్చిస్తారు. సో అలాగే ఇవి తీసుకున్నాను అనమాట. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడింది. అండ్ లుక్ అయితే ఇంక ఇది పెట్టుకుంటే మెడలో చోకర్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు అబ్బా, ఇది ఒక్కటి ఉంటే సరిపోతుంది. మన భోగి వ్లాగ్, సంక్రాంతి వ్లాగ్లో నేను పెట్టుకున్నాను చూడండి. బట్ ఇవి కొంచెం బరువుగానే ఉన్నాయి, అలవాటు లేని వాళ్ళకైతే కొంచెం కష్టం. బట్ నాకు అలవాటే, నేను ఎంత ఎంత హెవీ అయినా పెట్టుకుంటాను. అండ్ ఇవైతే హైలైట్ అబ్బా, సౌండ్ ఎఫెక్ట్లు కూడా వచ్చేస్తున్నాయి. ఓకే, ఆ earrings. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా చూపిస్తాను, చాటలు. ఇవి నేను మీషోలో తీసుకున్నా, ఎయిటీయో నైంటీ రూపీస్ పడ్డాయి. ఇది ఒకటే కాదు, బల్క్లో తీసుకున్నాను అనమాట. earrings ఎప్పుడు బాగుంటాయి అంటే ప్లెయిన్ శారీ, కొంచెం మీరు మీరే స్పెషల్గా కనిపించాలి అన్నప్పుడు ఇవి పెట్టుకొని వెళ్తే లుక్ బాగుంటుంది. అలా నేనే స్పెషల్గా కనిపించే ఫంక్షన్స్ ఏమి ఇంకా రాలేదు, అలా వచ్చినప్పుడు పెట్టుకుంటాను వీటిని. ఆత్రం ముందే కొనుక్కున్నాను, సర్లే ఏం చేస్తాం, పక్కన పెడతాను. అండ్ ఇంకొకటి మీకు చూపిస్తాను, ఒకటే తీస్తాను, రెండు తీద్దాం. ఇవి కూడా మీషో బాధితులేమాట. అండ్ తక్కువగా వచ్చాయని కొనేసుకున్నాను, సమయం ఉందా సందర్భం ఉందా అని ఆలోచించలేదు. బట్ ఒకసారి ఇవి పెట్టుకున్నా ఒక చిన్న షార్ట్లోనో ఇన్స్టాగ్రామ్ రీల్లోనో ఉంటుంది. లుక్ అయితే చాలా బాగుంది. అండ్ నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ ఇప్పుడు నేను మీకు కొన్ని బంచ్ ఆఫ్ earrings చూపించబోతున్నా. అవన్నీ నేను ఒకసారి ఒక పేజ్లోనే ఒక దగ్గరే తీసుకున్నాను అనమాట. అండ్ కమ్ కమ్ చూపించే
ఇలా ఈ బ్యాచ్ అంతా నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నా. గెట్ నోటిఫైడ్ మీ అని సమ్ ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది. ఆల్రెడీ మన భోగి పండుగ వ్లాగ్లో పెట్టాను. అండ్ earrings అయితే క్వాలిటీ బాగున్నాయి, కానీ ఇవి లుక్ వైజ్ చాలా బాగుంది, బట్ చెవులో పెట్టుకుంటే ఆగట్లేదు, ముందుకు పడిపోతున్నాయి అన్నమాట.
అండ్ ఇందులో కొన్ని నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్లో పెట్టుకున్నా, కొన్ని ఇంకా పెట్టుకోలేదు. క్వాలిటీ అయితే బాగుంది, రేట్ వైజ్ కూడా బాగుంది. ఆ టైంలో పండగ ఉండడం వల్ల ఆఫర్ పెట్టారు, సో మంచి రేట్కే నాకు వచ్చాయి. సో ఇవి కూడా కొన్ని ఇందులో ఇవి ఇంకా యూజ్ చేయలే, ఇవి ఇంకా యూజ్ చేయలే, యూజ్ చేయాలి. ఇవి కొన్ని నేను డాన్స్ వీడియోస్లో పెట్టుకున్నాను. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఇది ఆల్రెడీ మీరు చూసారు, కుషల్స్లో తీసుకున్నాను. అండ్ ఆ తర్వాత ఈ earrings ఇవేంటంటే మా వదిన అన్నయ్య వాళ్ళ వైఫ్ తను కొనిచ్చింది నాకు. నేను వీడియోస్ అవి చేస్తాను, పెద్ద పెద్దవి పెట్టుకుంటాను అని చెప్పి వాళ్ళు కొనిస్తారన్నమాట. ఇంకా ఇవి కూడా మా అమూల్య వదిన ఇచ్చింది. అండ్ ఇంకోటి కూడా ఉంటుందబ్బా, నేను ఎక్కడో పెట్టాను. ఎస్ దొరికింది, వస్తుంది ఉండండి. ఇవి ఇవి కూడా అమూల్య వదిన ఇచ్చింది మాట. ఇవి ఇవి చాలా బాగుంటాయి, నేను చాలాసార్లు యూజ్ చేశాను, కొన్ని యూజ్ చేయలేదు. అండ్ ఈ earrings ఈ earrings ఏంటి తెలుసా, మాకు ఇక్కడ వెంకటేశ్వర అని ఒక షాపింగ్ ఉంటుంది, బట్టల షాపు. దాని బయట ఒకటి హిందీ వాడు అమ్ముతాడు అనమాట. మా ఆయన పార్కింగ్లోంచి బండి తీసుకొచ్చే లోపు నేను గబగబా కొనేసుకొని బ్యాగ్లో దాసేసుకుంటాను. ఇలాగ చాలా కొన్నాను, మా వారికి తెలియదు, ఈ వీడియోలో రివీల్ అయిపోతుంది, ఇన్ని ఉన్నాయి అంటే బాబు నాకు చెప్పకుండా ఎప్పుడు కొనేసావు అని. సో అలా కొన్న సెట్ ఇది. ఇంకొక బ్యాచ్ కూడా ఉంటుంది, ఉండండి చూపిస్తాను, ఇక్కడ ఎక్కడో ఉండుంటుంది. ఎస్ ఇవి ఇవి కూడా అంతే, ఇవి అలా కొనేసుకొని ఆయనకి చెప్పకుండా బ్యాగ్లో దాసేసాను అనమాట. సో ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూస్తారు. ఎగిరే చిలకమ్మ నా రంగుల మలకమ్మ, చీరే కట్టడి జోడికిస్తా చీటీ చెప్పమ్మా. సాంగ్ రాంగ్ అయ్యి ఉండొచ్చు, బట్ దీనికైతే యాప్ట్ అయ్యింది. అండ్ చాలా ఊహించుకొని కొన్నా, కొన్నాక టూ టైమ్స్ పెట్టుకున్నా బాగుంది. బట్ చూడండి ఎలాగా రస్ట్ పట్టేసిందో. సో క్వాలిటీ లేదు, ఒక పెద్ద పేజ్.
ఎవర్ స్టైలిష్ కామ్ అనే పేజ్లో తీసుకున్నాను. దీనికి యాప్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. డీటెయిల్స్ కావాలంటే చెక్అవుట్ చేయండి అందులో, లేదా డిఎం చేయండి, లింక్ షేర్ చేస్తా.
డబ్బులు వేస్ట్. సో నేను మీషోలోనే ఎనభై తొంభై రూపాయలు కొనుక్కున్నాను. ఆ పేజ్లో ఈ చౌలీలు మూడు వందలకు కొన్నాను. చిలకని పడిపోయాను, చిలక బుట్టలో మోసపోయాను. సో ఈ earrings back side story అది. అండ్ ఇవి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే, ఇన్స్టాగ్రామ్లోనే ఎక్కువ షాపింగ్ చేస్తాను. ఈ earrings చాలా బాగుంటాయి. అన్నయ్య పెళ్ళప్పుడు తీసుకున్నాను అనమాట, ఏదైనా అకేషన్లో వేసుకోవచ్చు అని. ఎథ్నిక్ వేర్ మీదకి ఇవి చాలా బాగుంటాయి. అండ్ రాజస్థాన్లో తీసుకున్న ఇంకొక ఆనిముత్యాలు. రాజస్థాన్లో అన్నీ నాకు ఆనిముత్యాలే దొరికాయి అబ్బా, నిజంగా డబ్బులు రీజనబుల్. అండ్ అలాగే earrings నేను ఇప్పటికీ ఇవి చాలా సార్లు వాడాను, దీంతో స్నానం కూడా చేశాను, రంగు ఎక్కడ మారిపోలేదు అండ్ చాలా క్వాలిటీ కూడా బాగుంది. మీరు ఎవరైనా రాజస్థాన్ వెళ్తే కంపల్సరీగా కొనుక్కోండి. అండ్ ఇవి కూడా మీషో ఆనిముత్యాలు, మీషోలో తీసుకున్నాను. ఇది ఇందాకలా సెట్ మొత్తం ఒక నాలుగైదు కలిపి కొన్నాను అన్నాను కదా, అందులో మాట.
ఇవి కూడా పెట్టుకున్నాక చాలా చాలా బాగున్నాయి. నేను ఇప్పుడు ప్రతిదీ పెట్టి చూపించలేదు కానీ బట్ పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఈసారి నుంచి ఉన్నాయన్నీ ప్రతి వీడియోలో వాడేస్తాను, అప్పుడు మీరు చూద్దురు. అండ్ ఇంకొక పెద్ద పేజ్లో కొన్నానని చెప్పాను కదా, ఆ పేజ్లోనే ఇంకొక చౌలి విఘ్నేశ్వరుడు. ఒక చౌలి బాగుంది, ఒక చౌలి ఇలాగ అయింది మాట, లింక్ ఊడిపోయింది. ఈ మీరు క్వాలిటీ ఏమో ప్రమోషన్స్లో చాలా బాగా చెప్తున్నారు, క్వాలిటీ ఇలా ఉంది అంటే నచ్చే తీసుకున్నారు కదా ఇప్పుడు ఇలా అవుతుందని మేము ఏమన్నా కలగన్నామా అని అన్నారు. సో అలా అన్నారు కానీ ఇంకెప్పుడు కొనడం మానేశాను. అండ్ ఆ తర్వాత ఇది కూడా నేను మా వారు పార్కింగ్లోంచి బండి తీసుకొచ్చేలోపు గబగబ గబ అరవై రూపాయలకి కొనేసి హ్యాండ్ బ్యాగ్లో తోసేసాను అనమాట. ఇవి కూడా మన చాలా వీడియోస్లో పెట్టుకున్నాను నేను. చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇది నా ఫేవరెట్స్లో ఇది కూడా ఒకటి. అండ్ ఆ తర్వాత ఇంకొక ఫేవరెట్, నేను స్కూల్లో కూడా డాన్స్ చెప్పడానికి వెళ్తాను అనమాట. చాలా క్విక్గా నాకు అందుబాటులో పెట్టుకునే ఇయర్ రింగ్స్లో ఇందాక చిన్ని బుట్టలు చూపించానా, అలాగే ఇవి కూడా పెట్టుకుంటాను అనమాట. చాలా ఇవి లుక్ మాత్రం భలే వస్తాయి అబ్బా. ఈ నెమళ్ళు చిలకలు మన దగ్గర ఎక్కువగా ఉంటాయి. నేను ఒక పెట్ షోరూమ్ చి పెట్ షాప్ నడపచ్చు. సో అలాగా అందుబాటులో పెట్టుకొని క్విక్గా పెట్టేసుకొని వెళ్ళిపోతాను, మంచి లుక్ వచ్చేస్తుంది. ఇది మా చిన్న ఆడబడుచు మాట. తను ఊరు వెళ్ళినప్పుడు నేను డాన్స్ బాగా వేస్తున్నానని డాన్స్ చేసి earrings కొనిచ్చింది మాట. వదిన నువ్వు డాన్స్ వేసినప్పుడు వీటిని కూడా పెట్టుకో అని. నేను ఒకసారే పెట్టుకున్నట్టున్నాను, ఇంకా పెట్టుకోలేదు. మంచిగా ఇవి కూడా పెట్టుకొని వీడియో చేస్తాను. కానీ చాలా బాగున్నాయి. తను ఇచ్చినప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పటికీ క్వాలిటీ అలాగే ఉన్నాయి. And I love this earrings. And I show you one more earring, mango earrings. ఇవి కూడా నేను చాలా సార్లు వాడాను. మా మమ్మీ చాలా సార్లు పెట్టుకుంది, నేను చాలా సార్లు పెట్టుకున్నాను. బట్ ఇప్పటికీ రంగు పోలేదు. ఇది మీషోలో తీసుకున్నాను. యాక్చువల్గా మీషోలో చాలా వరకు క్వాలిటీ బాగోదేమో అది ఇది అని ఇప్పుడు చాలా ఇంప్రూవ్ చేశాడబ్బా. మీషోలో అన్నీ చాలా చాలా బాగుంటున్నాయి. అండ్ మీకు చూపించే ఇయర్ రింగ్ ఇంకొకటి కూడా ఉంది, నెలవంకలు. నేను తిరుపతి వ్లాగ్ మొన్న మా చిన్న అల్లుడు కుషిగాడిది వీడియో పెట్టినప్పుడు ఈ పెట్టుకున్న చాలా మంది అడిగారు నెలవంకలు చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అని. అండ్ శివుడిది కవర్ సాంగ్ కూడా చేశాను, శివతాండవం, అందులో కూడా నేను పెట్టుకున్నాను దీనిది సెట్. అండ్ ఈ కూడా నా ఫేవరెట్. అండ్ ఇంకా నేను పెట్టుకు పెట్టుకోలేనివి ఉన్నాయి అంటే ఇవి. ఇవి కూడా మార్కెట్లో మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర తీసుకున్నవి. అండ్ ఇవి కూడా చాలా బాగుంటాయి అబ్బా. ఇలాంటివి ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ అలాంటివి వేసుకున్నప్పుడు పెట్టుకుంటే చాలా బాగుంటాయి. అండ్ అమ్మో ఇన్ని earrings గురించి చెప్పాలి అంటే లేదంటే నాలా వేలకు వేలు డబ్బులు వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే ఇవి కూడా నేను ఇన్స్టాగ్రామ్లో కొన్ని వీడియోస్కి పెట్టుకున్నా, లుక్ అయితే చాలా బాగుంటుంది. ఏమో పెట్టి చూపించాలేమో మీకు earrings collection అంటే, నేను ఇప్పుడు ఇన్ని పెట్టుకోలేను. అండ్ అండ్ అటు ఇవి ఈ డ్రెస్కి మ్యాచ్ అవ్వదేమో అని చిన్న డౌట్. అండ్ నేను మీకు ఇంకొకటి చూపిస్తాను, దొరికాయి, ఫ్లైట్ వెళ్తుంది. సో ఈ earrings వచ్చేసి మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ టైం మా వారు మమ్మల్ని నన్ను చిక్పేటకి తీసుకెళ్లారు. చిక్పేటలో తీసుకున్నాను అనమాట. హండ్రెడ్ రూపీస్, సిక్స్ ఇయర్స్ అవుతుంది ఇది ఇప్పటికే ఇలాగ ఉంది. చాలా హల్దీ ఫంక్షన్స్ అప్పుడు పెట్టుకున్నా, చాలాసార్లు తడిచాయి, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. వంద రూపాయలు వర్త్, వర్త్ వర్మా వర్త్. ఇవి కూడా చాలా బాగుంటాయి, ఎథనిక్ వేర్ మీదకి చాలా బాగుంటాయి. మోస్ట్లీ నా దగ్గర ఎథనిక్ వేర్ మీదవే ఎక్కువ ఉంటాయి, వెస్ట్రన్ వేర్ చాలా తక్కువ. వెస్ట్రన్ వేర్ మీద నేను ఎక్కువగా ఇలాంటి స్టర్ట్స్ యూస్ చేస్తాను. అండ్ ఇప్పుడు నా చెవికి ఉన్నాయి కదా, ఇన్ని ఉన్నాయా, కానీ ఇవేమి వాడను. సిల్వర్ earrings తీసుకుంటా, వెండివి. వెండివి నాకు చాలా ఇష్టం, వెండి అంటే పిచ్చి గోల్డ్ కన్నా. ఇలాంటివి చిన్న చిన్నవి ఆ కలెక్షన్ అప్పుడు వెండివి చూపించలేనులేండి, వెండు గోల్డ్ నేను మన ఛానల్లో చూపించదలుచుకోవట్లేదు. సో దానికోసం ఈ వెండి earrings ఎక్కువగా యూజ్ చేస్తాను ఇన్నున్నా. అలానే ఇవి కొనడం మానను, ఇవి కొంటూ ఉంటాను అండ్ అవి కొంటూ ఉంటాను. అండ్ ఇప్పటి నుంచి నేను రెజల్యూషన్ ఏమనుకున్నానంటే, అస్సలు ఇలాంటివి పిచ్చివి, నేను వీటిని పిచ్చివి అంటాను, మీరు ఆక్సిడైజ్డ్ అనొచ్చు, వన్ గ్రామ్ గోల్డ్ అనొచ్చు, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అనొచ్చు, నేను పిచ్చి చౌలీలు అంటాను అనమాట వీటిని. ఈ పిచ్చి చౌలీల మీద రూపాయి కూడా మనీ పెట్టాలని అనుకోలేదు. ఇవన్నీ వాడేసి వాడి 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 వీటినే వాడాలనుకుంటున్నా. అండ్ ఈ వీడియో ద్వారా నేను మీకు ఇన్ఫర్మేషన్ ఏం చెప్పాలి అనుకుంటున్నాను అంటే, అంటిల్ అండ్ అన్లెస్ మీరు వీటితో మీకు ఉపయోగం ఉంది, మీరు బాగా యూజ్ చేస్తారు, రెగ్యులర్గా యూజ్ చేస్తారంటేనే కొనుక్కోండి అబ్బా. లేదంటే నాలా వేలకు వేలు డబ్బులు వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే ఇవి డబ్బాల్లో పెట్టి వన్స్ పెళ్ళయి పిల్లలు పుట్టాక అసలు రెడీ అవ్వాలని ఇంట్రెస్ట్ రాదు, పెట్టుకోము, అవి డబ్బాల్లో అలాగే ఉంటాయి. సర్దినప్పుడల్లా చూసి బాధపడతాము, ఫ్రస్ట్రేషన్ వస్తుంది, డబ్బులు వేస్ట్ అయిపోయి అబ్బా పెట్టుకోవట్లేదు అని. అండ్ ఇంకా మన మగవాళ్ళు మన హస్బెండ్స్ ఏమంటారు, పౌడర్ కంత తీస్తారు ఆ డోర్, అన్నీ నీకే ఉన్నాయి, ఇన్ని కొనుక్కున్నావు ఏంటో నీకు అసలు డబ్బులు విలువే తెలీదు, ఇలాంటి డైలాగులు అన్నీ ఉంటారన్నమాట. సో మీరు యూజ్ చేస్తారు, పక్కాగా యూజ్ చేస్తారు అంటేనే కొనుక్కోండి, లేదంటే వద్దు. నేను చూడండి డబ్బాల్లో పెట్టి చూసుకొని మురిసిపోతున్నాను, అలా డబ్బాల్లో ఎన్ని రోజులను ఉంచుతాను అని చెప్పి తీసి మీకు చూపిస్తున్నాను. సో ఇవి నా earring collection. యాక్చువల్గా చిన్న చిన్నవి ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ ఏం చూపిస్తాను అని చూపించట్లేదు. అండ్ మా ఊర్లో, అమ్మ వాళ్ళ ఊర్లో మణిమాల బ్యూటీ పార్లర్ అని ఒకప్పుడు ఫేమస్, ఇప్పుడు ఫేమస్ కాదో తెలీదు. అండ్ ఏ కొత్త స్టాక్ వచ్చినా పిలిచేది మాట, కొత్త స్టాక్ వచ్చింది తీసుకొని. అలాగా ఈ చెవి మొత్తానికి పెట్టుకునేది కొనుక్కున్నాను. కొనుక్కున్నాను తప్ప ఒక్కసారి కూడా పెట్టలేదు. ఒక్కసారి ట్రైల్ వేస్తే ఈ బ్యాక్ సైడ్ ఉన్నది నొక్కేసింది, అందుకని కొనలేదు. సో ఇలాంటివి కొన్ని కొన్ని ఏంటి నేత్రానందం చూడడానికి నచ్చాయని కొనేసుకుంటాము. సో ఇది యాక్చువల్గా నా దగ్గర ఇన్ని ఉన్నాయి అని చూపించుకునే వీడియో కాదు, నేను చేసిన మిస్టేక్ మీరు చేయకూడదు అనే చూపించే వీడియో. సో కొనుక్కోవచ్చు, యా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు డైలీ రెగ్యులర్గా మార్చి మార్చి పెట్టుకుంటాము, మాకు ఇవి చాలా ఇష్టం అంటేనే కొనుక్కోండి అబ్బా. ఒకటే ఇయర్ రింగ్తో నాలా మేనేజ్ చేసేవాళ్ళు ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టడం శుద్ధ దండగా. లేదు మీరు ఇంకా వాడట్లేదంటే మీ ఇంట్లో చెల్లెళ్ళు అక్కలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, షేర్ చేసేసుకోండి. కాలేజ్కి వెళ్ళి పిల్లలు ఎవరైనా ఉంటే. నేను సూన్ అదే చేయబోతున్నాను. And this is my collection. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలా డబ్బులు అయితే వేస్ట్ చేసుకోవద్దు. Stay tune to my channel. ఇలాంటి మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు రాబోతున్నాను. Stay tune, have a great day. Bye bye.